సాంప్రదాయబద్ధంగా సిరిపురి స్వర్ణకారుల సంఘం ఏకగ్రీవం ప్రమాణ స్వీకారం దేశంలోనే రెండో బాంబేగా పిలువబడే సిరిపురి ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం ఏకగ్రీవంగా ఎన్నికయ్యి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు ఇక వివరాల్లోకి వెళ్తే కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం నూతన కమిటీ సోమవారం సాయంత్రం స్థానిక బంగారంగాళ్ల వీధులోని స్వర్ణకారుల సంఘం భవనం నందు ప్రమాణ స్వీకారం చేశారు స్వర్ణకారుల సంఘానికి మైనార్టీ వారు ప్రెసిడెంట్గా ఉంటే సెక్రటరీగా మిగతా వారిని ఎన్నుకోవడం ఏళ్ల తరబడి ఆనవాయితీగా వస్తోంది అదేవిధంగా ఈసారి కూడా ఎన్నికయ్యారు స్వర్ణకారుల సంఘానికి ఐదు మందితో కూడిన గౌరవాధ్యక్షులు ప్రెసిడెంట్ ఉప్పలూరు ఇలియాస్ బాషా సెక్రటరీ భోగా బాలవీరయ్య ట్రెజరర్ టి మౌలాలి వైస్ ప్రెసిడెంట్లుగా మహబూబ్ బాషా శివరామ్ నూర్ మొహమ్మద్ హుస్సేన్ దౌలా జాయింట్ సెక్రటరీలుగా వెంకట్ ఖలీల్ బాషా శ్రీధర్ అక్రమ్ కృష్ణ ప్రమాణ స్వీకారం చేయగా కమిటీ మెంబర్లుగా మరో యాభై ఆరు మందిని ఎంపిక చేశారు నూతన కమిటీ బాధ్యత స్వీకరించిన వారిని కమిటీ సభ్యులు సాలువ పూలమాలతో సన్మానించారు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రొద్దుటూరు తాలూకాలోని స్వర్ణకారులు హాజరయ్యారు నా విధులను నిర్వహించగలనని

సంఘము సంఘంసారి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఫస్ట్ ప్రసిడెంట్గా ఎన్నికైనారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనము ఎన్నికయ్యాను దానికి సంప్రబద్ధంగా మన ముస్లింస్లు ప్రెసిడెంట్గా అయితే సెక్రటరీగా హిందువులు వస్తున్నారు అదే సంప్రదాయం కొనసాగిస్తూ ఉన్నాము పెద్దల సంస్కారంతోనే అదే రూల్స్ రెగ్యులేషన్తోనే వెళ్తున్నాము ఏ ఒక చిన్న సమస్య పెద్ద సమస్య అయినా కానీ అందరి పెద్దల సహకారాలతో మనమంతా పరిష్క పరిష్కారం చేసుకుంటా ఏకాగ్రీవంగా ఎన్నిక అయితే వస్తున్నాము ఏ సమస్య వచ్చినా కానీ బజార్లో దానికి పరిష్కారము దిశగా మనము పనిచేస్తామని అందరము కలిసికట్టుగా పనిలో ఉంటామని ఏ సన్నకారు సమస్య అయినా కానీ మన సమస్యగా భావించి మనమందరము ఒకే మనసులో ఒకే కుటుంబంలాగా ఉంటామని భావిస్తూ నేను నేనందరినీ పేరు పేరున నాకు ఎన్ను ఎన్నిక ఎన్నికకు సహకరించిన పెద్దలందరికీ మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చిన కానీ మనమందరము పెద్దల సహకారంతో పరిష్కార దిశగా ఏర్పాటు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చలో చూ